హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. తింటుంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసి ఇప్పుడు ఈ చికెన్లో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు సాల్టు, మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను కలర్ కోసం కాశ్మీరీ రెడ్డి చిల్లీ పౌడర్ కూడా రెండు స్పూన్లు వేసానండి. ఇప్పుడు ఇందులో గరం మసాలా ఒక స్పూను, ఇది నేను ప్రిపేర్ చేసుకున్న గరం మసాలానే. ఇప్పుడు ఇందులో వేయించుకున్న ధనియాల పొడి ఒక స్పూను, వేయించుకున్న జీలకర్ర పొడి ఒక స్పూను, ఇప్పుడు ఒక చిన్న స్పూను మిరియాల పొడి వేసి ఇప్పుడు ఈ చికెన్లో రెండు చెక్కల నిమ్మరసం పిండుకోవాలి. కంప్లీట్గా ఒక పెద్ద సైజు నిమ్మకాయ పిండుకోవాలండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా ఈ మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక రెండు గంటలు మ్యాగ్నేట్ చేసుకోవాలి. మీకు టైం ఉంటే మూడు గంటలైనా చేసుకోవచ్చు, మీకు టైం లేకపోతే ఒక గంట అయినా చేసుకోండి. నేనైతే మాత్రం రెండు గంటల వరకు చికెన్ని మ్యాగ్నేట్ చేశాను. ఇప్పుడు ఈ చికెన్లో రెండు స్పూన్లు మైదా పిండి, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. పిండిలు ఎక్కువ వేయకండి, ఎక్కువ వేస్తే చికెన్ ముక్కలకి బాగా పిండి పిండిగా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని ఈ చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ముక్కలు ఒకేసారి వేసి ఫ్రై చేసుకోకూడదండి. ఏడు ఎనిమిది ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. కనీసం చికెన్ని ఎనిమిది తొమ్మిది నిమిషాలైనా కానీ స్టవ్ మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు వేగి క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, కరివేపాకు, నాలుగు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. కరివేపాకు కూడా తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి కరివేపాకు వేయించుకుని చికెన్లో వేసేసుకోవటమే. మీరు తప్పకుండా ట్రై చేయండి. వేయించుకోవడానికి కాస్త టైం పడుతుంది కానీ అలా వేయిస్తేనే లోపల వరకు వేగి ముక్క క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటుంది. తింటుంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చికెన్ సిక్స్టీ ఫైవ్ రెసిపీ మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.